రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే మార్చి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel మీద మొక్కన్న రమేష్ ఛానల్. మనం ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ రేట్స్ ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ములకలచెరువు టమాటా మార్కెట్ చాలా స్లోగా నడుస్తుంది ఈరోజు మార్కెట్ రేట్స్ అనేది. మదనపల్లి కూడా చాలా స్లోగానే ఉంది ఈరోజు. అలాగే ఈరోజు ములకలచెరువు టమాటా మార్కెట్ రేట్స్ గురించి చూస్తే చాలా తక్కువగా పోతున్నాయి. సూపర్ టాప్ చూస్తే ఒక లాటు నూట ముప్పై ఐదు రూపాయలు వేశారు, ఇంకో లాటు నూట ఇరవై రూపాయలు వేశారు, ఇంకో లాటు నూట పది, నూట పదహైదు. ఇలా క్వాలిటీ బట్టి కాయలు బాగుంటే రేట్స్ పోతున్నాయి, క్వాలిటీ లేకపోతే జ్యూస్కు పోతున్నాయి. జ్యూస్ కాయలు ముప్పై రూపాయల నుంచి నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై దాకా పోతున్నాయి. ఎనభై రూపాయల జ్యూస్ కాయలు అమ్ముతున్నారు. లైన్ కాయలు చూస్తే నూట పది, నూట ఇరవై, నూట ముప్పై ఎక్కువ లైన్ కాయలు. బాగా క్వాలిటీ బాగుంటాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.